కుహరం లాంటి నా మందిరానికి చొచ్చుకు వచ్చావు. ఇక ఈ అంధకాసురుడి ఆగ్రహ జ్వాలలకు భస్మం కాక తప్పదు.
ఆపహ, భస్మమైపోవడానికి నేనేం దూదిని కాదురా. నీ గుండెను రెండుగా చేల్చడానికి వచ్చిన కత్తిని, నీ చావు కోసమే పుట్టినోణ్ణి, నిన్ను వెతుక్కుంటూ వచ్చిన నీ మృత్యువుని. తప్పు, నీ రాక్షస శక్తిని కాలరాసే శివ పంచాక్షరి శక్తి రానాది. అసురమాయను అంతం చేసే ఆదిదేవుడు నా వెనుకున్నాడు.
ఇక నీ చావు తథ్యం. ఈ క్షణమే నీ గుండెను రెండుగా చీల్చి నిన్ను వాడి చెంతకే పంపిస్తాను.
రారా, దమ్ముంటే రా, చీల్చు, చీల్చరా. నా గుండె చప్పుడే డమరుకనాదం, అదే నీ పాలిట మరణ మృదంగం.